Hi friends, welcome back to SivaArunaDiaries. Friends, ఇవాళ మనం బందర్కోట యొక్క ఒక అద్భుతమైన చరిత్రను తెలుసుకోబోతున్నాం. ఇది చరిత్రలో ఒక ఆసక్తికరమైన అధ్యాయం. మీరు ఒక్కసారైనా వినాల్సిందే. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బందర్కోట చరిత్రను తెలుసుకునే ముందు ఒక్కసారి చరిత్ర పుటల్లోకి వెళ్ళి యూరోపియన్ల రాకల గురించి తెలుసుకుందాం. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో పోర్చుగీస్ నావికుడు వాస్కోడిగామా ఆఫ్రికా ఖండపు చివర గుడ్ హోప్ అగ్రం ద్వారా హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించి పశ్చిమ తీరంలోని కలికోట ఓడరేవుకు చేరాడు. ప్రపంచ వ్యాపార చరిత్ర మార్చిన సంఘటన ఇది. భారతీయుల చరిత్ర గతినే మార్చిన సంఘటన కూడా ఇది. యూరప్ దేశస్థుల పప్పు, మిరియాల, సుగంధ ద్రవ్యాల ఊరవేసిన మాంసాహారాన్ని తినేవారు. అందువల్ల యూరప్ దేశస్థులకు సుగంధ ద్రవ్యాల అన్వేషణ అనివార్యమైంది. కావున వ్యాపార నిమిత్తం యూరప్ దేశస్థులు భారతదేశానికి వచ్చి కంపెనీలు ఏర్పాటు చేసుకుని వాటి పేరిట మనల్ని పరిపాలించారు. వారిలో మొదటిగా వచ్చిన వారు పోర్చుగీస్ వారు అని చెప్పుకున్నాం కదా. తర్వాత డచ్ వారు, తర్వాత ఫ్రెంచ్ వారు, చివరగా ఆంగ్లేయులు వచ్చారు. మచిలీపట్నంలో డచ్ వారు పదహారు వందల ఐదులో వ్యాపార నిమిత్తం ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడి నుండి వారు వ్యాపారాన్ని మొదలుపెట్టారు. మచిలీపట్నానికి వ్యాపార నిమిత్తం డచ్ దేశస్థులు ముందుగా నగర ప్రవేశం చేశారు. కనుక డచ్ వారు తమ వ్యాపార ప్రయోజనాలు కాపాడుకోవడానికి సముద్రపు దొంగల బారి నుండి ఎగుమతి దిగుమతుల కొరకు సరుకుల్ని రక్షణగా చుట్టూ జలంతో దీపంలో ఉన్న దిబ్బ మీద పదహారు వందల ఇరవై ఎనిమిదిలో డచ్ వారు బందర్ కోటను నిర్మించారు. అదేవిధంగా డచ్ వారు హాలండ్ దేశస్థులు గనక వారిని వలందులు అనేవారు. వాస్తవానికి బందర్ కోటను నిర్మించారు, కానీ కోటకు ఉండాల్సిన లక్షణాలు కానీ సరైన రక్షణ వ్యవస్థ కానీ లేదన్నది చరిత్ర చెప్పిన సత్యం. కోటకు ఉండాల్సిన ఎత్తైన ప్రాకారాలు కానీ గట్టి రక్షణ బురుజులు కానీ ఏమీ ఉన్న దాఖలాలు మనకి కనపడవు అని మనకు పదిహేడు వందల అరవై ఐదులో మిలిటరీ ఇంజనీర్ మేజర్ కాల్ రాసిన లేఖ ద్వారా తెలుస్తుంది. బందర్కోట పటిష్టంగా లేకపోవడం వలన మాటిమాటికి విదేశీయులు ఆక్రమణలకు గురవుతుంది. విదేశీయులు సముద్రయానం ద్వారా బందర్ నగరానికి రావడానికి ముఖద్వారం బందర్కోట. ఇక్కడ ఎగుమతి దిగుమతుల కోసం గోదాములు నిర్మించబడి ఉన్నాయి. బందర్కోటకు భూమార్గాన వచ్చిన సరుకులన్నీ సముద్రంలో లంగరు వేసిన ఓడలకు ఎగుమతి నిమిత్తము రేవు గోదాముల్లో దించుకుని అక్కడి నుండి బందర్ నగరంలో నుండి గోల్కొండ లాంటి సంపన్న నగరాలకు భూమార్గాన చేరవేసేవారు.
భూమార్గాన్న ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి అనుకూలంగా ఆనాటి కుతుబ్ షాహీలు ఒక వంతెన నిర్మించారు. అదే బందరు లకిడీకాపూల్ అనే చెక్కల వంతెన. ఇది రెండు కిలోమీటర్ల పొడవున ముప్పై కానా దిమ్మలతో పదిహేడు శతాబ్దంలో చారిత్రాత్మక చెక్క బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి అప్పటి కాలంలోనే ప్రపంచంలోకెల్లా పొడవైనది, అందమైనది అని విదేశీయులు చరిత్రలో ప్రశంసించారు. తర్వాతి కాలంలో అటువంటి బ్రిడ్జిని ఫ్రెంచి వాళ్ళు బందరకోటకు రాగానే వర్తక ఆధిపత్యం కోసం ఇతరులు తమ మీద దాడి చేయకుండా ఉండాలని వ్యూహాత్మకంగా బ్రిడ్జిని ఏకీలు కాకీలు మొత్తం ఊడదీసి పట్టుకుపోయారు. కానీ తొలగించిన చెక్క బ్రిడ్జి స్థానంలో బందరకోట నుండి బందర్ నగరానికి రాకపోకల నిమిత్తము ఒక రహదారిని ఏర్పాటు చేశారు. దానిని బందరకోట క్యాజ్వే అనేవారు. ఫ్రెంచి వారు ఎప్పుడూ లేనంత బందోబస్తు ఏర్పాటు చేసి యూరోపియన్ సైనిక కేంద్రంలో తయారు చేశారు. కోట గోడ తన్నుడు నాలుగు అడుగుల మందం, నలభై ఏడు అడుగుల వెడల్పు దిబ్బ, చుట్టూ ఎనభై అడుగుల వెడల్పున కందకం ఏర్పాటు చేశారు. డచ్ కోటగా పిలువబడిన ఆయుధగారమే ఈ మందు గుండు కొట్టు. ఈ భవనము డచ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్ కంపెనీల ఆయుధాలను బ్రిటిష్ హయాంలో గ్రామ ప్లాన్లో ఫ్లాగ్ స్టాఫ్, కస్టమ్స్ మరియు పోర్ట్ ఆఫీస్ని అని పిలిచేవారు. ఇక్కడ ఇరవై నాలుగు గంటలు సాయుధ దళాలు కాపలాగా ఉండేవి. కొట్లు కొట్లుగా నిర్మితమై ఉన్న గదుల్లో ఆయుధాలు నిల్వ చేయబడేవి. సైనికులు ఇక్కడ షిఫ్ట్ డ్యూటీలో కాపలా ఉండేవాళ్ళు. దూరపు సైనిక చర్యలను గమనించడానికి గోడల్లో ఎత్తైన గుండ్రటి పెద్ద కంతల ఏర్పాట్లు ఉన్నాయి. ఆయుధాగారం ప్రధాన ద్వారమున పెద్ద గేటు ఏర్పాటు చేయబడి గేటుపై అంతస్తు మీద జెండా దిమ్మ ఇనప గడ్డర్ల మధ్య బిగించబడి వారి దేశపు జెండా ఎగురుతూ ఉండేది. ఈ జెండాని దాని ప్రక్కన వేలాడదీసిన లైట్ హౌస్ సముద్రంలో లంగర వేసిన ఓడలకు కూడా కనపడుతూ ఉండేది. ఈ భవనమునకు పడమర దిక్కున బాంబు ప్రూఫ్ మందుగుండు కొట్టు, పౌడర్ మ్యాగజైన్ ఉన్నది. బందరు చేపకన్ను దర్వాజా. బందరు సముద్రంలో పడిన అరవై గజముల పెద్ద చేప తాలూకా రెండు కళ్ళు ఎండిన ఎముకల గోళ్ల చుట్టూ టేకు చెక్క బిగించబడి వాటిని దర్వాజా రెక్కలుగా మలచబడి రాతి దిమ్మలకు బిగించి ఉండేవని, గేటు రెండు రెక్కల మూసి ఉండగా చేప కన్ను గుడ్డు చుట్టూ ఉన్న ఎముక రంధ్రాలకు బిగించిన దారు చక్రాల గుమ్మం ద్వారా జనం రాకపోకలు సాగించేవారని, ఈ చేప కన్ను గేటు ద్వారానే సరుకులు ఎగుమతులు దిగుమతులు కూడా సాగేవని ఆనాటి పెద్దలు చెప్పేవారు. చేప కన్ను దర్వాజాను ఆనుకొని బందర్కోట వెళ్ళే రైల్వే గూడ్స్ లైన్ కూడా ఉన్నది. ఇప్పుడు చూపిస్తున్న ఈ కోట భవనంలో పోర్ట్ ఆఫీసర్లు, కస్టమ్స్ ఆఫీసర్లు నివాసం ఉండేవారు. అదేవిధంగా ఇక్కడే వీళ్ళ పాలన కూడా సాగించేవారు. ఫ్రెండ్స్, బందర్కోట నిజాం వారు ప్రజా దవాఖానా, సర్వజన ఆసుపత్రి, డచ్ కోట పిలువబడే ఆయుధాగారం కస్టమ్స్ హౌస్ పోర్ట్ ఆఫీస్ భవనాన్ని ఆనుకుని ఉత్తర దిక్కున గోల్కొండ నవాబులు ప్రజల కోసం ఆసుపత్రిని నిర్మించారు. రోగులకు పడకల గదులతో విశాలమైన హాళ్లతో నిర్మించారు. ఇది తర్వాతి కాలంలో ఖండసారి పంచదార ఫ్యాక్టరీగా మార్చబడింది. తర్వాత దానిని జైలుగా మార్చారు. ఫ్రెండ్స్, డచ్ కోటలో ఉరితీత గది ఆయుధాగారానికి ఎదురు భవనంలో ఎడమవైపు బ్లాక్ పోర్ట్ ఆఫీసుగాను, కుడివైపు భాగము కస్టమ్స్ ఆఫీసుగాను వాడబడింది. పోర్ట్ ఆఫీస్ భాగంలో చీకటి కొట్టుగా పిలువబడినది ఖైదీల ఉరితీత గదిగా వాడబడేది. ఉరి తీయడానికి గది పైన తూర్పు పడమరలకు ఒక పెద్ద దూలము అమర్చబడి కింద ఫ్లోరింగ్ భాగము ఆరు అడుగుల లోతు గొయ్యగా నిర్మించబడి ఉండేది. ఆయుధాగారము శిథిలమైన తర్వాత ఉరితీత గదిలోకి దూలం కింద ఉన్న గొయ్య పూడ్చివేసినారు.
ఉరి తీయడానికి ఆర్డర్ పడిన ఖైదీను ఈ గదిలో కొంతకాలం ఉంచి తర్వాత వారిని ఉరి తీసేవారు. ఖైదీకి ఆహారము చిన్న కానా నుండి అందజేసేవారు. బందరకోట కండసారి పంచదార బెల్లం ఫ్యాక్టరీ ఇంగ్లీషు వారి హయాంలో బందరకోట బయట గ్రేట్ గేటుకు పడమర వైపు కండసార పంచదార బెల్లం తయారీ ఫ్యాక్టరీ కోట బయట ఉండి, అక్కడ క్రషింగ్ జరిగిన చెరుకు రసం ఫ్యాక్టరీ నుండి భూగర్భ గొట్టాల ద్వారా నిజామా ఆసుపత్రి ఎదురుగుండా పడమర వైపు ఉన్న పంచదార బెల్లం వండే పరిశ్రమ భవనానికి చేరేది. ఇక్కడ పంచదార బెల్లం వండి నిల్వ చేయబడేది. ఈ భవనంలో ఫ్యాక్టరీ నుండి వచ్చిన చెరుకు రసం నిల్వ చేయడానికి కట్టబడిన తొట్టెలు నేడు కూడా ఉన్నాయి. ఈ పరిశ్రమలు మూసివేసిన పిదప బ్రిటిష్ వారు దానిని జైలుగా వాడారు. స్థానికంగా ఇప్పుడు ఈ భవనాన్ని జైలుగానే పిలుస్తారు. బ్రిటిష్ వారు ఇక్కడ జాతీయ పోరాట ఖైదీలను నిర్బంధించేవారు. కా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కమ్యూనిస్టు ఉద్యమకారులను కూడా ఇక్కడే నిర్బంధించింది. ఇంతలా అభివృద్ధి చెంది దేశ విదేశాలకు ఎగుమతి దిగుమతులు చేసి చరిత్రలో చిరస్థాయిగా తనకంటూ ఒక పేజీని లించుకున్న బందరకోట, బందర్ ఓడరేవు, రేవు చుట్టూ ఉన్న గోదాములు, ఫ్యాక్టరీలు వంటి వాటి చరిత్ర కుకట వేళ్లతో పెకిలించిన బందరు పెను ఉప్పెన. పద్దెనిమిది వందల అరవై నాలుగు నవంబర్ ఒకటవ తేదీ బందరు పెను ఉప్పెన. అది రక్తాక్షినామ సంవత్సరం. కార్తీక శుద్ధ విధియ మంగళవారం దీపావళి వెళ్ళిన మూడవ రోజు బందరు పట్టణానికి ఆ రోజే కాళరాత్రి. మనకు సంవత్సరాన్ని బట్టి అర్థమవుతుంది, రక్తాక్షి అంటే ఎర్రని కన్నుల గలది అని అర్థం. పేరుకు తగ్గినట్టే ఆ సంవత్సరం బందరు ప్రజలు జీవితాలను మార్చివేసింది ఆ పెను ఉప్పెన. బందరు పట్టణానికి ఈశాన్యం మూలంగా రాత్రి పది గంటలకు ఉధృతంగా వీచిన గాలి, గాలి ఉధృతికి ఉవ్వెత్తున ఎగిసిపడిన కెరటం ఈ పెను ఉప్పెన. సముద్ర సాధారణ నీటి మట్టానికి పదమూడు అడుగుల ఎత్తుగా పైకి పైగా ఎగిసి భూమి మీదకు విరుచుకుపడిన ఉప్పెన కెరటం పదిహేడు కిలోమీటర్ల పర్యాంతం లోతట్టు పరవళ్లు తొక్కింది ఈ ఆ ఉప్పెన. రాత్రి పదకొండున్నర గంటల కల్లా బందరు చేరి శివగంగ అగ్రహారాన్ని తుడిచిపెట్టి రక్తాక్షి నామ సంవత్సరం తన రక్తదాహం తీరక ఉప్పెన అంత దూరం పాకి వెనక్కి మళ్ళిన క్రమంలో మదపుటేనుగుల మందలు గీంకరిస్తూ దారిన ఎదురైన ప్రతి కట్టడాన్ని పునాదులతో సహా పెకిలిస్తూ రాత్రి రెండు గంటలకల్లా ముప్పై వేల మందిని కోరలు దాచిన సముద్రం తనలో కలిపేసుకుంది. వారి ఆత్మలకు శాంతి కలగాలని ఆంటోనీ ఫేర్వెల్ సోదరుడు మాన్యువల్ ఫేర్వెల్ ఆనాడు ఉప్పెనలో బ్రతికిన బందరు యావన్మంది పౌరులతో కలిసి ఉప్పెన స్మారకార్థ కట్టడంను ఆంటోనీ ఫేర్వెల్ కుటుంబం నివసించిన భవనం పైన కట్టించారు. ఆ భవనాన్నే బందరకోటగా పిలిచారు. ఉప్పెన స్మారక చిహ్నం ఉన్న ఆవరణను ప్రస్తుతం క్రైస్తవ కేథలిక్కుల శ్మశానంగా అలవాటుగా చేసుకున్నాం. అవేంటో తెలుసా మీకు? చైనా వారిలాగే డచ్ వారికి ఉదయాన్నే పంచదార వేసుకుని మరిగించి తేనె టీని తాగడం ఇష్టం మనకి. టీ లేనిది తెల్లవారదు కదా ఫ్రెండ్స్. చల్లటి సాయంత్రాల్లో అలా ఆహ్లాదపు వాతావరణం వాకింగ్కి వెళ్ళేవారు అంట. అది మనం ఇప్పటికీ ఫాలో అవుతున్నాం. ప్రత్యేకించి వెన్నెల రాత్రుల్లో డచ్ వారు రాత్రి ఏడు లేదా ఎనిమిది గంటలకల్లా రాత్రి భోజనం ముగించి పది గంటలకల్లా నిద్రపోయేవారంట. మనకి ఇవి పదహారు డెబ్బై తొమ్మిది ప్రాంతంలో ఇంగ్లీష్ మద్రాస్ సెయింట్ జార్జ్ రికార్డుల ప్రకారం తెలుస్తుంది.
Friends, archaeology survey of India వారు ఈ కోట ప్రాచీన కట్టడముల సంరక్షణ గురించి కాపలాదారులను నియమించారు. ఈ సంబంధిత కోట యొక్క నిషేధిత ప్రాంతంలో ఎటువంటి నిర్మాణములను, త్రవ్వకములను అనుమతించబడవు. ఇప్పుడు చెప్పిన ప్రాంతంలో నిర్మాణములు, తవ్వకములు చేపట్టదలిచిన ముందస్తు సాంస్కృతిక మంత్రిత్వ శాఖ వారి ముందస్తు అనుమతి తప్పనిసరి పొందవలెను. అనుమతి లేకుండా ఎవరైనాను నిర్మాణాలు, త్రవ్వకాలు చేపట్టిన వారికి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వారికి రెండు సంవత్సరముల కారాగార శిక్ష లేదా ఒక లక్ష రూపాయల జరిమానా విధించబడును అని ఒక లిఖితపూర్వకమైన బోర్డును పెట్టి ఉన్నారు ఫ్రెండ్స్.